సార్ అధ్యక్ష, నేను ఒక 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాల అపోజిషన్గా వీళ్ళ నాన్నతో నేను రాజకీయం చేశాను అధ్యక్ష. అధ్యక్ష, నేను ఈరోజు కాదు, 35 సంవత్సరాలుగా 78 నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నా. ఉంటే అధ్యక్ష, నా మీద చాలా ఆరోపణలు పెట్టి, ఈయన వీళ్ళ తల్లి కూడా నా మీద ఆరోపణలు పెట్టి ఫైట్ చేశారు అధ్యక్ష. సుప్రీంకోర్టు వరకు పోయారు. ఏం చేశారు అధ్యక్ష? ఏమీ చేయలేకపోయారు. ఎందుకు అధ్యక్ష? అది నా నీతి, నా నిజాయితీ, అందుకే ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నాతో పెట్టుకున్న వాళ్ళు చాలా మంది చూశాను, కానీ నా నీతి నిజాయితీ వల్ల ఎవ్వడూ నన్ను ఏమీ చేయలేకపోయారు. రేపు కూడా అదే జరుగుతుంది. ఆ విషయం నేను చాలా స్పష్టంగా చెప్పాను. నా పక్క ధర్మం ఉంది, న్యాయం ఉంది, నీతి ఉంది.
వినేవారు వెర్రి వెధవలైతే చంద్రబాబు సొంత డబ్బా కొట్టుకోవడంలో నిష్ణాతుడు. సుమారు ఏడాది క్రితం అనుకుంటాను, దేశంలో సీనియర్ రాజకీయ నాయకులు చంద్రబాబు కంటే చాలామంది ఉన్నారని ఒక వ్యాసం రాశారు. అయితే ఎవరు ఎన్నిసార్లు నవ్వుకున్నా చంద్రబాబు మాత్రం సొంత డబ్బా కొట్టుకోవడం మాత్రం మానుకోరు. ఆయన్ని ఎవరూ అడిగేవారు కూడా లేరు. ఆయనకు భజన పత్రికలు, భజన మీడియా కూడా చంద్రబాబు చెప్పిన వార్తలను నిస్సగ్గుగా ప్రజల ముందుకు తీసుకెళ్తుంటాయి. నిన్న మళ్ళీ నిండు సభలో చంద్రబాబు తాను నిప్పులాంటి వాడినని, దేశంలో తానే సీనియర్ నాయకుడినని మళ్ళీ పాత పల్లవిని పాడేశారు.
లాలూచి రాజకీయాలు నా జీవితంలో లేవు. గౌరవంగా చూస్తాను, అందరితో బాగుంటాను. ఒక మాటలో చెప్పాలంటే ఈ దేశంలో సీనియర్ మోస్ట్ నాయకులు ఎవరైనా ఉన్నారంటే మొదటి స్థానంలో నేను ఉంటాను అధ్యక్ష. అది ప్రజలిచ్చిన గౌరవం. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నాను, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను. ఏ రోజు కూడా నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆలోచించాను తప్ప నాకు ఇచ్చిన గౌరవం తెలుగు జాతి ఎవరికి వెళ్ళలేదు అధ్యక్ష. నా జీవితంలో శాశ్వతంగా తెలుగు జాతికి రుణపడి ఉంటాను తప్ప ఇంకోటి లేదు. తెలుగు వారి కోసం పనిచేస్తాను అధ్యక్ష.
విన్న ఒక్క వెధవ కూడా చంద్రబాబును అసెంబ్లీలో ప్రశ్నించలేదు. అదే ఆయన ధైర్యం. ఈనాటి తరం వారిలో చంద్రబాబు చెప్పిందే నిజం అనుకునేవారు చాలా మంది ఉన్నారు. చంద్రబాబు 1978లో రాజకీయాల్లో ప్రవేశించారు, ఎమ్మెల్యే అయ్యారు. చంద్రబాబు కంటే 20 సంవత్సరాల ముందే వాజ్పేయి, అద్వానీ, కరుణానిధి లాంటి వారు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా కరుణానిధి 60 ఏళ్లు పూర్తి చేసుకుని ఘనత సాధించారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు కంటే అశోక్ గజపతిరాజు, గోర్లుంట బుచ్చయ్య చౌదరి సీనియర్స్. వారి దురదృష్టం ఏమిటంటే ఎన్టీఆర్కు అల్లుళ్ళు కాకపోవడం, లేకపోతే వారు కూడా ముఖ్యమంత్రులు అయ్యేవారేమో. ఇక ముఖ్యమంత్రిగా చూసిన చంద్రబాబు కంటే ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ చాలా సీనియర్. తెలుగుదేశంలో చంద్రబాబు కంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావు సీనియర్. ఇక కరుణానిధి, వైఎస్ఆర్ లాంటి నాయకులు వారి జీవితంలో ఓటమి ఎరగరు. కానీ చంద్రబాబు రెండో ప్రయత్నంలోనే 1983లో ఘోరంగా ఓడిపోయారు. ఆయన తన నియోజకవర్గం కూడా మార్చుకున్నారు. నాకు గుర్తున్నంత వరకు 84 ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. 1989లో ఆయన పోటీ చేసేప్పుడు ఆయనకు వచ్చింది కేవలం 5,000 ఓట్ల మెజార్టీ మాత్రమే. అయితే చంద్రబాబు ఘనతను ఈ కింది విషయాల్లో మాత్రం అంగీకరించవచ్చు. దేశంలోని ముఖ్యమంత్రుల్లో ఆయన అత్యంత ధనికుడైన ముఖ్యమంత్రి. కేవలం 2 ఎకరాలు ఆస్తిని కలిగి ఉన్న చంద్రబాబు రాజకీయాల్లో చేరాక ప్రపంచంలోని ధనికుల్లో ఒకరయ్యారు.
అలాగే దేశంలో ఏ ముఖ్యమంత్రి మీద లేనన్ని కేసులు చంద్రబాబు మీద ఉన్నాయి. ఆయన మీద ఉన్న స్టేలు అక్షరాల 18. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా పదవిలో ఉండగా ఒక కేసులో ప్రత్యక్ష సాక్ష్యాలతో దొరికిపోలేదు. ఈ ఘనతలు ఎందుకో చంద్రబాబు చెప్పుకోరు, మీడియా ప్రశ్నించదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.